Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అనమాట అక్క వాళ్ళ పాపకి అనమాట బారసాల అనమాట పిలిచారు. లంచ్ చేసేసి బారసాల చూసేసి అయితే వచ్చేద్దాం. చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. డెకరేషన్స్ అన్నీ ఇలా జరుగుతూ ఉన్నాయి. అందరం కూర్చున్నాం. అక్క అనమాట. చూడండి, మన ఫేవరెట్ మామయ్య. లోపల చెప్పండి మా మాయకి. చూడండి, ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఊ అంట. చూడండి, పాప తల్లి ఎంత చక్కగా రెడీ అయిపోయింది. చూడండి చూడండి. రాలే, తనకెలా తెస్తాను? అత్తయ్య లోపల ఉన్నారా? ఆహా. ఫైనలీ డెకరేషన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. హలో హలో, హాయ్ చెప్పు. ఏం సిగ్గు అయిపోతానా? ఇక్కడ అక్క వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం కోసం ప్రిపేర్ చేస్తున్నారండి. నాన్న వాళ్ళు 6 మెంబర్స్ కదా, అందులో ఈ పెదనాన్న ఫిఫ్త్ అనమాట. ఆ మెరూన్ కలర్ శారీ ఒక అక్క, నెక్స్ట్ బారసాల అవుతున్న పాప అంది కదా వాళ్ళ అమ్మ అక్క, ఇంకొక అన్నయ్య అండి. వీళ్ళు ముగ్గురు కూడా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అనమాట. పెద్దక్క అనమాట హై స్కూల్ టీచర్ అండి, చిన్నక్క యూపీ స్కూల్ టీచర్ అనమాట, గవర్నమెంట్ అని. అన్నయ్య అయితే సాఫ్ట్వేర్ అనమాట.
అంటే ఇప్పుడు యూట్యూబర్ అయింది కానీ ఇది కదా, బాయిలర్ కోడి కదా.
బాయిలర్ కోడి, నేను బాయిలర్ కోడి అంట.
చిన్నప్పుడు
అసలు హీరో అనమాట ఇక్కడ ఉన్నారు. ఎందుకు? ఏం పర్వాలే, మీ వాళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా పెరగొచ్చేమో, ఆటోమేటిక్ నేను స్టార్ అయిపోవచ్చేమో. ఏటో
ముందు తీయాల్సింది కదా. ఇదిగో రైస్.
తీసిన లేరు, చాలు. తీస్తావా? అన్ని వెరైటీస్ కవర్ చేయాలి.
డాడీ, ఎక్స్ట్రా స్పూన్లు అక్కడ ఐస్ క్రీమ్ దగ్గర.
నేను నాన్ వెజ్ తిన్నా, మొత్తం చూపెట్టారు. చాలే పద. సాతు ఇచ్చుడ్రా, నీకే తెస్తాను. ఇప్పుడేం చేస్తావు? అక్క వాళ్ళు ఇక్కడ తింటున్నారు. ఉండొస్తాను. బొబ్బట్టు, ఇది బిర్యానీ తీయాలి నీకు మళ్ళా.
ఇన్స్టాగ్రామ్ నేను కూడా, యూట్యూబ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా వస్తుంది.
ఇన్స్టాగ్రామ్ కాదు, యూట్యూబ్. ఉండు ఉండు ఉండు, చూపిస్తాను. ఇది ఏంటి చెప్పు ఫస్ట్.
మటన్.
మటన్.
ఇదో
చికెన్ 65 అంతేనా? Chilli chicken.
Chilli chicken.
మీ అన్న
జూమ్ చేయలేంటి?
సబ్స్క్రైబర్లు ఎవరైనా నెంబర్ అడిగితే ఇవ్వకు.
ఇవ్వద్దట, ఇవ్వాలా? ఇవ్వద్దా? గౌతమి చిత్తగొట్టు వదులుతుంది అప్పుడు నిన్ను.
అన్నకి అన్నకి
తీస్తాను, అన్నీకి ఆల్రెడీ తీసేసా.
ఏ
తీస్తాను నీకు మళ్ళా, నీకు ముందు తీస్తాను. చూడు ఏమైంది, చూడు చూడు, ఇటు చూడు, హాయ్ చెప్పు. చూడండి చెల్లి ఫంక్షన్కి అక్షయం చేసేస్తుంది. చూడు రా అమ్ములు, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. ఏటి నాకు ఈ బాధ అనుకుంటుంది. పండు పండు వెళ్ళిపోయాడా? చూడండి ఇంకా అత్త రెడీ అవ్వలేదు. అత్త ఏదో అత్త ఇందాక దాగుడిపోయింది. ఇదిగోండి భోజనం చేయాలి. హాయ్ చెప్పు. Hello,
ఫాదర్స్కి ఇదే ఎంత concentration.
hi friends Anu, hi friends Anu, hi friends Anu, hi friends Anu. Late అయిపోయాను, లేట్ అయిపోయింది, తీస్తాను. మొత్తానికైతే స్టార్ట్ అయిపోయింది. నేను లేట్ అయిపోయానండి. చూడండి ఇలా ఉంది హడావుడి.
కానీ వాయిస్ తర్వాత కదా ఇచ్చుకుంటాం.
ఇస్తాను పర్వాలే, అయినా ఇప్పుడు ఇచ్చినా కూడా వినిపిస్తుంది.
పిన్ని నువ్వు తీస్తావమ్మా, తీస్తేనే యూట్యూబ్ ఛానల్ మా అక్క నేను తీస్తావు. పిన్ని సై.
పాడు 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 పాడు. నా కోసం, నా వీడియో కోసం.
అదే ఇది ఇంకో షాట్లో ఇక్కడికి వస్తే మెరుస్తుంది కదా.
ఓకే.
నందు నింటను చేరిన యము మీరంగా చంద్రవదనలు మీకు సేవ చేయంగా.
<laughs> ఒక దొడ్డే పాడుతుంది. ఎత్తురా బంగారం, ఎత్తురా.
జో అచ్యుతానంద జో జో ముకుంద రామ పరమానంద రామ గోవింద. పాలవారాసిలో పవళించినావు, బాలుగా మునులకు అభయమిచ్చావు, మేలుగా వసుదేవుకు ఉదయించినావు, బాలుడై ఉండి గోపాలుడైనావు. జో జో.
ఉన్నాడా? సుప్రియ.
ఏయ్,
వెనక్కి వెనక్కి వెనక్కి.
మంచిగా మంచి తెలుస్తుందా?
సుబ్బు అని నవ్వినప్పుడు తీయలే. నవ్వి నవ్వి వంశు.
కళ్ళు మూయద్దు.
బారసాల అయితే చాలా బాగా అయిందనమాట. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారండి, చూపిస్తాను. రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇవి ఇచ్చారనమాట. చాలా చాలా అంటే చాలా వేడిగా ఉందండి, అందుకే హెయిర్ ఇలా పెట్టేశాను అనమాట. నేమ్ అయితే ప్రతీక్ష పెట్టారండి నేము. ఇంకా నిక్ నేమ్ కూడా ఇంకా పిలుచుకోవడానికి అయితే పెట్టారనమాట. ప్రస్తుతానికైతే నాకు గుర్తున్న పేరైతే ప్రతీక్ష అనమాట తన పేరు. చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే నేను ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching.